భారత్లోని ప్రధాన విమానాశ్రయాల్లో వీల్ చైర్ అభ్యర్థనల పెరుగుదల ఒక ముఖ్యమైన సమస్యగా మారిందనే విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా ఎయిర్ ఇండియా వంటి విమానయాన సంస్థలకు ప్రతి నెల ఈ విషయంలో అధిక సంఖ్యలో అభ్యర్థనలు వస్తున్నాయని అంటూ ఉన్నారు. అవును, ఇండియా యుఎస్ విమానాల్లో అత్యధికంగా ప్రయాణికులు వీల్ చైర్ రిక్వెస్ట్ పెడుతున్నారనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీనికి సంబంధించిన వీడియోలు ఆన్లైన్ లో విస్తృతంగా షేర్ అవుతూ ఉన్నాయి. ఈ సమయంలో బయోకాన్ వ్యవస్థాపకురాలు కిరణ్ మజుందార్ షా ఈ వీడియోలపై స్పందించారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర సూచన కూడా చేశారు. ఈ క్రమంలో కొంతమంది ప్రయాణికులు వైద్య పరిస్థితులు లేదా వృద్ధాప్యం కారణంగా నిజంగా ఈ సహాయం అవసరం. అయితే ఈ సేవను ఉపయోగించుకుంటున్న వారు మాత్రం అత్యధికంగా ఉంటూ పొడవైన క్యూలు కనిపిస్తున్నాయని అంటూ ఉన్నారు. దీంతో సుదీర్ఘమైన నడకలను నివారించడానికి ఒక మార్గంగా దీన్ని ఉపయోగిస్తున్నారని అంటూ ఉన్నారు. అయితే విమానయాన మంత్రిత్వ శాఖ పెరుగుతున్న ఈ డిమాండ్ ను నిశితంగా పర్యవేక్షిస్తోందని, డీజీసీఏ పరిస్థితిని సమీక్షిస్తోందని, మార్గదర్శకాలు రూపొందించవచ్చని మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపాయి. అత్యవసర పరిస్థితుల్లో సిబ్బంది సహాయం చేయగల దానికంటే ఎక్కువ వీల్ చైర్ బౌండ్ ప్రయాణికులను తీసుకెళ్లడం వల్ల కలిగే భద్రతా సమస్యలను అధికారులు హైలైట్ చేస్తూ ఉన్నారు. దేశీయ, అంతర్జాతీయ విమానాల్లో ప్రతి నెల లక్ష కంటే ఎక్కువ వీల్ చైర్ బుకింగ్లను ఎయిర్ ఇండియా నిర్వహిస్తోందని, ఉత్తర అమెరికా, యూకేకి వెళ్లే మార్గాల్లో ఎయిర్లైన్ అత్యధిక డిమాండ్ ను ఎదుర్కొంటోందని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వైరల్ అవుతున్న వీడియోపై స్పందించిన కిరణ్ మజుందార్ షా, వారు విమానాశ్రయానికి అదనంగా ఐదు వేల రూపాయలు వసూలు చేయాలి, అప్పుడు ఎంతమంది నిజమైన ప్రయాణికులు ఉన్నారో వారు చూస్తారు అని రాశారు. ఇదే సమయంలో వీల్ చైర్ సేవలపై యాభై డాలర్లు ఛార్జ్ చేయండి, ఉసేన్ బోల్ట్ లాగా నడుస్తున్న ఈ పాత వాళ్ళను మీరు కనుగొంటారు అని రాశారు.